కొత్తగా పెళ్ళైన రాధ భయం భయంగా అత్తారింట్లో అడుగు పెడుతుంది. అందరూ మంచివాళ్లే, కానీ అత్తగారు శారద గారిని మాత్రం అర్థం చేసుకోవడం కష్టం. ఆమె మాటలు బాగా తక్కువ, చిరునవ్వే చూపించేది కాదు. ఇంట్లో అందరూ ఆమెకి భయపడి ఉంటారు. అయితే రాధ మాత్రం పొద్దున్నే లేచి ఇంటి పని, వంట పని అన్నీ టైంకి చేసుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అయితే రాధకు తన అత్తగారు అంత కోపంగా ఎందుకు ఉంటున్నారో అర్థమయ్యేది కాదు. ఎప్పుడు శారద రాధ మీద చీటికి మాటికి కోప్పడుతూ చిరుబురులాడుతూ ఉంటుంది. అయితే రాధకు అత్తగారు ఎందుకు తిడుతున్నారు అర్థమయ్యేదే కాదు. ఒకరోజు రాధ అత్తగారు శారద దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, అత్తయ్య, పండుగ వస్తుంది కదా, ఇల్లంతా శుభ్రం చేయమంటారా? హా, చెయ్యి. అలాగే అత్తయ్య గారు. అలా చెప్పి రాధ శుభ్రం చేయడానికి వెళ్తుంది. రాధ శారద రూమ్ శుభ్రం చేస్తుండగా ఒక ఫోటో చూసింది. ఫోటోలో చిన్న వయసులో శారద పక్కన ఓ అమ్మాయి రాధలాగే ఉంది. అయితే రాధకు శారద పక్కన ఉన్న అమ్మాయి ఎవరో అర్థం కాలేదు. తన అత్తగారైతే ఎప్పుడూ ఆ అమ్మాయి గురించి చెప్పనే లేదు. ఇల్లంతా శుభ్రం చేయడం అయిపోయిన తర్వాత రాధ అత్తగారిని ఇలా అడిగింది, అత్తయ్య, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరు? ఆ ప్రశ్నకు శారద క్షణం మౌనంగా ఉంది. కొంచెం సేపటి తర్వాత దుఃఖం దిగమింగుకొని అత్త శారద రాధతో ఇలా అంది, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి మా అక్క వాళ్ళ కూతురు. నేను నా సొంత కూతురులాగా పెంచుకున్నాను. అయితే ఆమె అనారోగ్యంతో పెళ్లి కాకుండానే చనిపోయింది. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు నేను చాలా బాధపడ్డానమ్మా. ఆ విషయాన్ని నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. అప్పటి నుండి ఎవరిపైన ప్రేమ చూపించాలన్నా భయం వేస్తుంది. అత్త మాటలు విన్న రాధకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన అత్త బాధను అర్థం చేసుకుంది. ఎప్పటి నుంచి తన అత్తను అపార్థం చేసుకున్నందుకు బాధపడుతుంది. అత్తతో ఇలా అంటుంది, ఇన్ని రోజులు మీరు నాపై కోపం చూపిస్తుంటే నేను అపార్థం చేసుకున్నాను అత్తయ్య గారు, నన్ను క్షమించండి. మీరు ఎంతో మంచివారు. మీరు నన్ను మంచిగా చూసుకోండి. నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను.
అది విన్న అత్త మనసు కరిగిపోయింది. అప్పటి నుంచి తన అత్తను కూడా అమ్మలాగా చూసుకోవటం మొదలుపెట్టింది. ఇదంతా విన్న రాధకు ఒక విషయం అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి మౌనం బాధ వెనక ఏదో ఒక చేదు జ్ఞాపకం ఉండి ఉంటుందని. కొంతమంది బయట పెడతారు, కొంతమంది పడరు. అది చూసి అపార్థం చేసుకోకూడదని రాధకు అర్థమైంది. మనం ధైర్యం చేసి ప్రేమను చూపిస్తే కుటుంబం మొత్తం మారిపోతుంది. రాధ మరియు తన అత్త ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉన్నారు. మరొక ఆసక్తి కథలో మళ్ళీ కలుద్దాం. వీలైతే మీ నిజ జీవితంలో జరిగిన కథలను మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ స్టోరీని మా anvika Tv తెలుగులో ఒక ఎపిసోడ్గా పెడతాం.